వస్తారని ఊహించారా?
అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు అన్ఎక్స్పెక్టెడ్ గా సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చిర్రు. చాలా హ్యాపీ ఉంది మాకైతే. కలుద్దామని దగ్గరకి వెళ్ళినాం కానీ జనాల్లో కలవలేదు. కానీ చాలా చాలా హ్యాపీగా ఉంది ఈ రోజు అయితే. దగ్గర నుంచి చూసిన, for the first time sir ని చూసిన నేను. చాలా happy. Revanth Reddy sir, thank you for coming.
Medak జిల్లా నుంచి వచ్చాము. ఫస్ట్ టైం ఇప్పటి వరకు ఎలాంటి ఏ ముఖ్యమంత్రి కూడా విజిట్ చేసిన సంఘటనలు లేవు. ఫస్ట్ టైం రేవంత్ రెడ్డి సార్ గారు వచ్చి డైరెక్ట్ లైవ్ లో వచ్చి ఎలాగా జరుగుతున్నాయి, ఎట్లా జరుగుతున్నాయి, నిమజ్జనం కార్యక్రమం ఎలా ఉన్నాయి, అన్ని డిపార్ట్మెంట్లు సరైనట్టుగా పనిచేస్తున్నాయా లేదా, ఎలక్ట్రికల్ కానీ, వాటర్ కానీ, వాటర్ డిపార్ట్మెంట్ కానీ, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కానీ, మన అన్ని శాఖలు సమన్వయంగా పనిచేస్తున్నాయా లేదా అని విజిట్ చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ అనుకుంటున్నా. ఇప్పటివరకు ప్రజెంట్ గా ఏ ముఖ్యమంత్రి కూడా డైరెక్ట్ లైవ్ లో వచ్చి ఇక్కడున్న కార్యక్రమాలను విజిట్ చేసినట్టు నేను ఇప్పటివరకు చూడలేదు. కానీ చాలా గ్రేట్ రేవంత్ రెడ్డి సార్ రావడం, ఇక్కడ విజిట్ చేయడం, చూడడం, ఈ నవరాత్రి అన్ని చాలా సంతోషంగా.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎక్కడి నుంచి?
నేను నార్సింగ్ వచ్చానండి.
ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ నిమజ్జన కార్యక్రమం?
చాలా బ్రహ్మాండంగా ఉందండి. ఫస్ట్ టైం చూడడము ఇలాంటి నిమజ్జనం. ఫస్ట్ టైం గణేష్ని కూడా క్రేన్ తో ఇవ్వడంలో స్లోలీ మూమెంట్ గా చాలా మంచిగా నిమజ్జనం జరిగిపోయింది. అలాగే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చారు, ఇక్కడ అన్ని శాఖలను చూస్తున్నారు. చాలా సంతోషం అండి. ఎలాంటి పగడబంది లేకుండా, బాడీ గార్డ్స్ లేకుండా, సైలెంట్ గా సింగిల్ మన క్యాజువల్ మన మనుషులాగానే వచ్చారు. అది చాలా సంతోషం.
చూసారా దగ్గర నుంచి?
దగ్గర నుండి చూశాను, నియర్ బై. అలాగే కలెక్టర్ గారు కూడా వచ్చారు, వాళ్ళ పక్కనే నేను నిల్చున్నాను కూడా. చాలా సంతోషం.